ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విజయవాడ నడిబొడ్డున దేశంలో ఎక్కడా లేనంత అద్భుతంగా మహానుభావుడు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. ఒక స్మృతివనాన్ని, అంబేద్కర్ గారి జీవితంలో ముఖ్యమైన ఘట్టాలను అక్కడ ప్రజలకు, ప్రజల ముందు ఆవిష్కరింపబెడుతూ ఉన్నారు, ఆవిష్కరింపబోతూ ఉన్నారు. అన్నీ కూడా ప్రజల ముందుకు, కళ్ళ ముందుకు తీసుకొని వస్తున్నారు. అది విజయవాడకే కాదు, రాష్ట్రంలోని ఒక పెద్ద టూరిస్ట్ స్పాట్ కాబోతుంది. దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చారు అంటే ఆ అంబేద్కర్ స్మృతివనాన్ని దర్శించుకొని వెళ్ళే విధంగానే, అక్కడికి వెళ్ళి ఆ విజిట్ చేసి వెళ్ళే విధంగానే అక్కడ బ్రహ్మాండంగా తయారు చేస్తూ ఉన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచిగా చేస్తే, ఇంత బ్రహ్మాండంగా డెవలప్ చేస్తే, తనను వ్యతిరేకించే వాళ్ళు మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఛానళ్ళు, పత్రికలు చూస్తూ ఊరుకుంటాయా? ఏమీ లేని దగ్గరే తప్పుడు ప్రచారం చేస్తారు, ఏమీ లేని దగ్గరే విష ప్రచారం, దుష్ప్రచారం, లేని దగ్గర వీళ్ళే సినిమా స్క్రిప్ట్ రచించి మరీ దుష్ప్రచారం చేసే సందర్భంలో ఇంత బ్రహ్మాండంగా చేస్తే చూస్తూ ఊరుకుంటారా? ఊరుకుంటే వాళ్ళు వాళ్ళు ఎందుకు అవుతారు? అందుకని చెప్పి నిలువెత్త విషయాన్ని ఇంత పెద్ద పెద్ద సపరేట్గా పత్రికల్లో ఇంత పొడుగుగా ఏమంటారు అంబేద్కర్ విగ్రహం మధ్యలో పెట్టేసి మొత్తం విషయాన్ని నింపుతూ ఉన్నారు. జగన్కు అర్హత లేదు, జగన్ అంబేద్కర్ను తాకే అర్హత లేదు, అది ఇది రకరకాలు మొత్తం. అంటే ఒక కొందరిని సపరేట్గా రిక్రూట్ చేసినట్టున్నారు ఈ రోజు కోసం ఆ టీవీ ఛానల్లోను పత్రికల్లోను. అంటే ఎంత ఎంత జమ్మచ్చు విషయం, ఎంత జమ్మచ్చు విషయం, ఎంత జమ్మచ్చు విషయం అని చెప్పి చిమ్ముతూనే చిమ్ముతూనే ఉన్నారు. అంటే వీళ్ళు ఏతావాత చెప్పొచ్చేది ఏంటి అని అంటే, అంబేద్కర్ ఐ జగన్ ఎట్లా డెవలప్ చేస్తాడు, ఐ జగన్ ఎట్లా ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తాడు, ఐ జగన్ ఎట్లా దాన్ని ప్రారంభోత్సవం చేస్తాడు. చేయాలి ఇప్పుడు మరి చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ని, వీళ్ళను, ఆ వారాంత పులకలాయని, చంద్రబాబు రాజగురువును, ఇంకా మా దోస్తు మోడరేటర్ ఉన్నారు కదా మా దోస్తును, వీళ్ళందరినీ. ఎందుకంటే అసలు అంబేద్కర్కి నిలువెత్తు వారసులు వాళ్ళు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓ ఎక్కడ చూసినా అంబేద్కర్ స్మృతివనాలు, జ్ఞాన సంపద పెరిగే విధంగా లైబ్రరీలు, బ్రహ్మాండమైన కాంస్య విగ్రహాలు, అంబేద్కర్ ఆలోచనల ప్రకారం బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. అంబేద్కర్ ఆలోచనలు ప్రతిబింబించే విధంగా దళిత కులంలో ఎవరు పుట్టాలనుకుంటారు, ఎస్సీ కులంలో ఎవరు పుట్టాలనుకుంటారు అని చెప్పి కూడా ఆ కమెంట్స్ అందరూ విన్నవే చూసినవే కదా, చెవులలో రీసౌండ్ ఇస్తూ ఉంటాయి. ఇంత బ్రహ్మాండంగా వాళ్ళకే అర్హత ఉంటుంది. జగన్కి ఎట్లుంటుంది? జగన్కి ఎట్లుంటుంది? ఒక దళితుని తీసుకెళ్ళి డిప్యూటీ సీఎం చేసి, అంతకుముందు ప్రభుత్వం అంబేద్కర్ స్మృతివనం అని చెప్పి ఆడేందో ఒక కొబ్బరికాయ కొట్టేసి మొత్తం దాన్ని అడవిలా చేసి పక్కన పెట్టేస్తే, జీవో ఇచ్చి మూడు సంవత్సరాలైనా కనీసం ఒక ఇటుక పిల్ల కనుక పేర్చకుండా వదిలేస్తే, అక్కడ ఏడో కాకుండా విజయవాడ నడిబొడ్డున స్వరాజ్య మైదానంలో ఇంత బ్రహ్మాండంగా అంబేద్కర్ స్మృతివనాన్ని జగన్ ఏర్పాటు చేస్తూ ఉంటే మరి జగన్ తప్పు చేసినట్లు అటెట్లా చేస్తాడు? జగన్ అంబేద్కర్ని గౌరవించాలి అంటే ఎస్సీ కులంలో పుట్టాలని ఎవరు కోరుకుంటారు అనాలి. జగన్ అంబేద్కర్ని గౌరవించాలి అని అనుకుంటే ఏ దళితుడిని కూడా అసలు ఎప్పటికీ రాజ్యసభకు పంపినే పంపించద్దు, ఎక్కడ ఏం చేయకూడదు.
ఏం చేసినా వీళ్ళకే అర్హత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పాపం వీళ్ళు గుక్కబెట్టి ఏడిచి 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 ఆ టీవీ స్టూడియోల ముందు, పత్రికల స్టూడియోల ముందు, పార్టీ ఆఫీసుల ముందు వీళ్ళు ఏమో అయిపోయేటట్లున్నారు. కనీసం మీలో మానవత్వం కనిపిస్తూ ఉంటుంది కాబట్టి పక్క రాష్ట్ర వాళ్ళు కరోనా అప్పుడు ఆ నడుచుకుంటూ వెళ్ళిపోతున్న ఎండకు కాళ్ళు బొబ్బలు ఎక్కుతాయని చెప్పి రోడ్డు పక్కన చెప్పులు ప్రభుత్వాలతో ఏర్పాటు చేయించి వాళ్ళకి చెప్పులు అందించారు. రోడ్డు పక్కన తిండి పెట్టి తిండి పెట్టారు. సో హ్యుమానిటీ మనకు కనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో కాబట్టి అదే హ్యుమానిటీతో టీవీ స్టూడియోల ముందు, పత్రికల ముందు, ఇలా పార్టీ ఆఫీసుల ముందు కొన్ని అంబులెన్స్లను ఏర్పాటు చేయండి. ఇంక ఇది మీరు ప్రారంభోత్సవం చేసి అయిపోయే లోపల వాళ్ళు గుక్కబెట్టి ఏడ్చి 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 ఊపిరి ఆగిపోతుందేమో అని చెప్పి ఫుల్ మానవతా విలువలు ఉన్న వ్యక్తిగా నేను చాలా టెన్షన్ పడుతున్నాను వాళ్ళు ఏమైపోతారోనని. దయచేసి కొన్ని అంబులెన్స్లను ఏర్పాటు చేయండి, వాళ్ళ ప్రాణాలు కొంచెం కాపాడండి. వాళ్ళు ఏమైపోతున్నారు అసలు, వాళ్ళు ఊపిరి ఆడట్లేదు వాళ్ళకు. మేము చేయనివన్నీ ఆయన ఎట్లా చేస్తాడు అని. అంబేద్కర్ని ఈ స్థాయిలో గౌరవిస్తూ ఉంటే ఎట్లా తట్టుకుంటారు వాళ్ళు? మీ- మీకు ఇదేమన్నా కనుక భావమా? మీరు ఇలా చేసేదేమన్నా కరెక్టా? వాళ్ళను కుళ్ళి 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 కుళ్ళిపోయేటట్లు చంపేస్తారా? ఇది ఇదేమన్నా పద్ధతా సారు? వెళ్ళండి సార్, కొన్ని అంబులెన్స్లు ఏర్పాటు చేయండి. వాళ్ళ వాళ్ళని చూస్తే పాపం సాయంత్రం వరకు ఉంటారా ఉండరా అని చెప్పి బాధ కలుగుతుంది నాకు. నేను చెప్పాను కదా, నాలాంటి హ్యుమానిటీ ఉన్న వాళ్ళు ఇవన్నీ చూసి ఎక్కడ తట్టుకోవాలి పాపం. వాళ్ళ ఏడుపులు చూడండి, అబ్బా పోయి రీసౌండ్ ఇస్తున్నాయి.